పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరే వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అనిన విని భీమసేనుండు ధర్మరాజునకిట్లని. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో జరాసంధుణ్ణి సంహరించుమని చెప్పిన మాటలు విన్న భీముడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఆరంభరహితు బొందునే ఆరయ సంపదలు, హీనుడయ్యును పురుషుండారంభశీలుడై అకృతారంభులనోర్చునెంత అధికులనైనన్. లోకంలో ప్రయత్నమే చేయని వాడికి సంపదలు సమకూరవు. బలహీనుడైనా సరే పురుషుడు తాను ప్రయత్నం చేసే స్వభావం గలవాడైతే ప్రయత్నమే చేయని ఎంత బలవంతులనైనా జయించగలడు. కడునధికు తోడదొడరిన పొడిచిన నొడిచినను పురుషు పురుష గుణం వేర్పడుగాక హీను నొడుచుట కడిదియే పౌరుషముదాన కలుగునే చెప్పుమా. లోకంలో బలవంతునితో వైరం పూనినా, యుద్ధం చేసినా, అతన్ని ఓడించిన పురుషుని పౌరుషం ప్రకాశిస్తుంది. అంతేగాని బలహీనుణ్ణి ఓడించడం ఒక విశేషమా? అది పరాక్రమమా? ఈ హరి కరుణయున్ అర్జును సాహయ్యముగలుగ నీ ప్రసాదమున జగద్రోహు జరాసంధు మహాసాహసు వధింతునుగ్ర సంగ్రామమునన్. శ్రీకృష్ణుని దయ, అర్జునుని సహాయము నాకు ఉంటే నీ అనుగ్రహంతో లోకద్రోహి మహాసాహసుడు అయిన జరాసంధుణ్ణి భీకర సంగ్రామములో సంహరిస్తాను. అనఘ ఏము మూరము మూడగ్నులట్లు నీ మహాయజ్ఞ కార్యంబు నిర్వహింతుము.
ఆ జరాసంధ పశువునన్ అఖిల శాస్త్రవాహుతుల చేసి తృప్తుల మగుచు బలిమి. మేము ముగ్గురము ఆహవనీయ, దక్షిణ, గార్హపత్యములనే మూడు అగ్నుల వలె జరాసంధుడనే బలి పశువుతో సర్వశత్రువులనే ఆహుతులతో నీ రాజసూయ మహాయజ్ఞ కార్యాన్ని నిర్వహిస్తాము అనిన భీమసేను విక్రమ వచనంబుల కనుగుణంబుగాన్ అర్జునుండిట్లనియే. ఆ విధంగా భీమసేనుడు అనగా అతని పరాక్రమ వాక్యాలకు తగినట్లుగా అర్జునుడు కూడా ఈ విధంగా అన్నాడు. భూభుజులన్ జయింపుము విభూతి నునర్పుము రాజసూయము నా భుజ వీర్య విక్రమ గుణంబులకుందగుచున్న ఈ ధనుర్లాభము దివ్య బాణరథలాభము శోభితమైన ఈ సభాలాభము నుండు పాట సఫలత్వము పొందునే కౌరవేశ్వరా. ఓ కౌరవేశ్వర ధర్మరాజా, రాజులందరినీ జయించుము, అపారమైన ఐశ్వర్యముతో రాజసూయము నిర్వహించుము. అలా కాకపోతే నా భుజబల పరాక్రమ గుణములకు తగినట్లుగా ఈ గాండీవము, ఈ దివ్య బాణాలు, ఈ దివ్య రథం శోభాయమానమైన ఈ మయసభ పొందినందుకు ఫలమేమున్నది? కలరూప గుణద్రవ్యంబులు విక్రమవంతునందు భూవిదితములై నిలుచున్ అవిక్రమునకున్ అవి కలిగియు లేని క్రియన్ అప్రకాశంబులగున్. పరాక్రమవంతుని రూప గుణ సంపదలు ప్రపంచ ప్రసిద్ధములై రాణిస్తాయి. పరాక్రమహీనునికి అవి ఉన్నా లేనట్లే కాంతి విహీనములవుతాయి. మరియు రాజసూయ మహాధ్వరంబు కారణంబుగా పరాక్రమంబున జరాసంధు వధించి నిఖిల క్షత్రియ నిగ్రహ మోక్షణంబు సేయునంతకంటే మిక్కిలి యశోధర్మంబులొండెవ్వి అనిన భీమార్జునుల పలుకులకు సంతసిల్లి నారాయణుండిట్లనియే. రాజసూయ మహాయాగ కారణంగా జరాసంధుణ్ణి వధించి అతని చేత బంధితులైన రాజులనందరినీ చెర నుండి విడిపించడం కంటే ఎక్కువ కీర్తి, ధర్మం ఇంకా ఏమున్నాయి అని పలికిన భీమార్జునుల పలుకులకు శ్రీకృష్ణుడు సంతోషించి ఇలా అన్నాడు. వెలయ విధి దృష్ణ నయమున వలయు పరాక్రమము సేయ వసుధేశ్వర అగ్గలమగు బుద్ధియు కడకయుగల పురుషులకిదియే చూవే కర్తవ్యమిలన్.
ఓ ధర్మరాజా, శాస్త్రోక్తమైన ధర్మ పద్ధతిలో పరాక్రమాన్ని ప్రదర్శించాలి. బుద్ధిబలం ప్రయత్నం గల పురుషులకు భువిలో ఇదే సుమా కర్తవ్యం. కావున మేము మువురము క్రమంబునన్ పరాక్రమించి జరాసంధుడాసి నదీ ప్రవాహంబులు వృక్షోన్మూలనంబు సేయునట్లు క్రమంబున వాని నిర్మూలితుంజేసెదము. అద్దురాత్ముండు భూతంబులయందంతరాత్మయుంబోలే తన అంతరం బెరుంగక ఏకాంతశీలుడై సుఖం అనుభవించుటంజేసి వాని అంతికంబున కరుగుట ఆశ్రమంబనిన నారాయణునకు ధర్మరాజిట్లనియే. భీమార్జునులు నేను ముగ్గురము విజృంభించి జరాసంధుణ్ణి ఎదుర్కొని నదీ ప్రవాహాలు చెట్లను వ్రేళ్లతో కూడా పెకలించి వేసేటట్లు పట్టుబట్టి అతన్ని నిర్మూలిస్తాము. ప్రాణుల్లోని అంతరాత్మల తన ఉనికి తన కాల పరిమితి తెలియకుండా ఏకాంతంగా ఉండే స్వభావం గలవాడై సుఖాలు అనుభవిస్తూ ఉండడం చేత అతని సమీపానికి వెళ్ళడం కష్టం కాదని శ్రీకృష్ణుడనగా ధర్మరాజు ఇలా అన్నాడు. ధనుజాహిత నీకాహవమున నెదిరి మహోగ్రదహనమున బడియును కాలని మిడుతవోలెన్ అతి కోపనుడు జరాసంధుడెట్లు బ్రతుకగ నేర్చున్. శ్రీకృష్ణ, యుద్ధంలో నిన్నెదిరించి ఆ జరాసంధుడు అతి భయంకరమైన అగ్నిలో పడ్డ మిడతవలే మాడిపోకుండా బ్రతకగలడా? అట్టి అతి దారుణత్వమున్ అట్టి అజేయ భుజ విక్రమాధిక్యము వాడెట్టి క్రియబడసిన్ ఆతని పుట్టిన విధమెట్లు చెప్పు పొలుపుగా నాకున్. ఆ జరాసంధుడికి అంత క్రూర స్వభావం జయించడానికి సాధ్యము కాని అంత భుజ పరాక్రమం ఎలా వచ్చినాయో అతని పుట్టుక ఎలాంటిదో నాకు చెప్పు.